దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నా. పరిశుద్ధ లేఖనాల నుండి దేవుని వాక్యం చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు. ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాట ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రభువు అనేటువంటి మాటను బైబిల్ గ్రంథంలో మరి చాలా వివిధ అర్థాలతో కూడినటువంటి విషయాలను మనం చూస్తాం. మొదటిగా ప్రభువు అంటే చక్రవర్తి, రాజు, ఆయన అధికారము కలిగినటువంటి క్రీస్తు. యేసుక్రీస్తు సమస్తమైనటువంటి ఈ భూమి అంతటి మీద, ఈ ప్రపంచం మీద, మానవాళి మీద అధికారము కలిగినటువంటి క్రీస్తు ప్రభువు, అధికారం కలిగిన వాడు. మరొక మాటను ప్రభు అనేటువంటి విషయంలో దాగి ఉన్నటువంటి అర్థము సమస్తాన్ని పాలించేవాడు, సర్వాన్ని పాలించేవాడు. భూమి మీద ఉన్నటువంటి ప్రతి ప్రాణి మీద ఆయన అధికారము కలిగి పరిపాలన చేస్తున్నటువంటి క్రీస్తు. మూడో విషయాన్ని ప్రభు అనేటువంటి మాటలు దాగి ఉన్నటువంటి అర్థము రక్షించేవాడు, మానవాళిని పాపశాప బంధకాల్లో నుండి, అపవాది సంఖ్యల నుండి విడిపించేటువంటి క్రీస్తు. అలాగనే శరీర సంబంధమైనటువంటి అపాయాల్లో నుండి, ఇబ్బందుల్లో నుండి రక్షించి కాపాడేటువంటి దేవుడు. ప్రభు అనేటువంటి మాటలో దాగి ఉన్నటువంటి మరొక అర్థము సర్వ అధికారి, సర్వ అధికారి, సర్వభౌమాధికారం కలిగిన క్రీస్తు, అన్నిటి మీద అధికారము కలిగినటువంటి క్రీస్తు. పరలోకమందును భూమి మీదను నాకు సర్వ అధికారము ఇయ్యబడిందని క్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రభు అనేటువంటి మాటలు దాగి ఉన్నటువంటి మరొక అర్థము యజమాని. కుటుంబానికి మరి ఒక యజమాని ఉంటాడు. యజమాని కుటుంబంలో ఉన్నటువంటి మరి బిడ్డల అవసరాలను గుర్తించి వారి అవసరాలన్నీ కూడా తీరుస్తాడు. ఈ విషయాలన్నీ కూడా మీ మనసులో పెట్టుకొని ప్రభు అయినటువంటి క్రీస్తు ఎంత అధికారం కలిగిన క్రీస్తు, ఎంత శక్తిమంతుడైనటువంటి క్రీస్తు, ఎంత హోదా కలిగినటువంటి క్రీస్తు ఎందుకు ఆయన పశువుల తొట్టిలో పొత్తి గుడ్డలతో చుట్టి పరుండబెట్టబడ్డారు?
ఈ విషయాన్ని మనం అధ్యయనం చేయాలి. యేసుక్రీస్తు ఆయన ఏమీ లేనటువంటి వాడా? ఉన్నతుడు, గొప్పవాడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, మహోన్నతుడు. ఈ రోజున పొత్తి గుడ్డలతో చుట్టబడినటువంటి క్రీస్తును నువ్వు యేసు పట్ల ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నావు? ఆయన ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా నువ్వు పరిగణిస్తున్నావా? ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఆ చూపుతో చూస్తున్నావా? ఈయన పసిబాలుళ్ళే, ఈయన చిన్నవాడులే, ఈయనకి ఏం తెలియదులే, ఈయనకి ఏమి రాదులే, ఈయనకి ఎలాంటి అధికారాలు లేవులే. ఈ రోజున సమాజము క్రీస్తు పట్ల ఎలాంటి అభిప్రాయం కలిగి ఉన్నారంటే, ఈ యేసు మా జేబులో వ్యక్తి, మా చుట్టము, మా బంధు అని తేలికగా మాట్లాడేటువంటి వారు. యేసు యొక్క హోదాని తీసివేసి ఆయన స్థితిని చాలా అణిచివేసే విధానంలో ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున ప్రజలే కాదు, క్రైస్తవ సమాజంలో కూడా క్రీస్తు యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని అణిచివేస్తూ ఉన్నారు. ఆయన సర్వోన్నతుడు, ఒక ఉన్నతమైనటువంటి హోదా కలిగినటువంటి వాడు. గొర్రెల కాపరుల విషయమై ఆలోచన చేస్తే వారికి విషయం తెలియచేయబడింది, ఈయన ప్రభు అయిన క్రీస్తు, ఆయన ఇలాగునుంటాడు, దానికి ఇదే మీకు ఆనవాలని చెప్పినప్పుడు వారు త్యాగము చేసి వారికి ఉన్నటువంటి మందను అక్కడ విడిచిపెట్టి మరి యేసును చూడటానికి వచ్చారు. ఎంత త్యాగము అంటే వారు క్రీస్తు కొరకు ఆయన గొప్పతనాన్ని బట్టి, ఆయన హోదాని బట్టి వారు ఆ మందను అక్కడ విడిచిపెట్టి ప్రభును చూడటానికి వచ్చారు. ప్రియమైన బిడ్డలారా, యేసు ఆయనను ఎలాగునా ఆనాటి ప్రజలు ఎదురు చూస్తున్నారంటే మెస్సయారాజుగా, మెస్సయారాజు వస్తాడు, ఆయన మమ్మల్ని పరిపాలిస్తాడు, ఆయన మమ్ములను సకల విధములైనటువంటి బంధకాల నుండి విడిపిస్తారు, మా కష్టాలను మా కన్నీళ్లను తీసివేస్తారని ఒక ఆలోచనతో వారు ఎదురు చూశారు. ఈ రోజున నీవు కూడా ఆ హోదాను మర్చిపోకూడదు. క్రీస్తు యొక్క హోదాన్ని దిగజార్చకూడదు. క్రీస్తు యొక్క గొప్పతనాన్ని తీసివేయకూడదు, తీసివేసేటట్టుగా మాట్లాడకూడదు. ఆయన హోదాని, ఆయన స్థితిని మనము హెచ్చించే వారిగా ఉండాలి తప్ప ఆయన హోదాని, స్థితిని అణిచివేసేటట్టుగా లేదా దిగజార్చేటట్టుగా, తీసివేసేటట్టుగా మాట్లాడకూడదు. ఆయన సర్వోన్నతుడు, ప్రభువైన క్రీస్తు ప్రభువు.
అలాగే జ్ఞానుల విషయం ఆలోచన చేస్తే ఆ జ్ఞానులు కూడా వారు మరి గొప్పవారు, అన్ని శాస్త్రాలలో ప్రావీణ్యత కలిగినటువంటి వారు, అన్ని విషయాలలో మరి జ్ఞానం కలిగినటువంటి వారు. అయితే ఇలాంటి వారు ఏమని అనుకోవాలి? వాస్తవంగా ఈ రోజున మనుషులు అనుకున్నట్టుగా కొంచెం తెలివి ఉంటేనే నా తెలివికి మించినటువంటి వ్యక్తి లేడు, భూమి మీద నేనే గొప్ప, నాలాంటి వ్యక్తి ఇంకా ఎవరు లేరు అనుకుంటారు. మరి అలాంటిది అన్ని సకల జ్ఞానాలు ఎరిగినటువంటి జ్ఞానులు వారు కూడా అనుకోవచ్చు కదా, ఆ క్రీస్తుని ఎందుకు చూడాలి, ఆ ప్రభువుని ఎందుకు చూడాలి? వారికి అర్థమైంది. ప్రవచనాలు వారికి జ్ఞాపకం చేయబడినప్పుడు యూదా బెత్లెహేమా, యూదా ప్రధానులలో నువ్వు ఎంత మాత్రము అల్పమైన దానివి కాదు, ఇశ్రాయేలీవాడు నీలో నుండి వచ్చును అనేటువంటి ప్రవచనాలు ఆ జ్ఞానులకి తెలియచేయబడినప్పుడు వారు ఆ హోదాకి తగ్గట్టుగా, ఆ ప్రభుకి, ఆ రాజరికానికి, ఆ స్థితికి తగ్గట్టుగా వారు విలువైనటువంటి వస్తువులను తీసుకొచ్చారు. బంగారము, సాంబ్రాణి, బోలము ఇవన్నీ కూడా ఐదు రూపాయలు, పది రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, ఐదు వందలు పెడితే వచ్చేవి కాదు. చాలా విలువైనటువంటివి. దేవుని కొరకు నీవు విలువైన వాటిని విలువగా ఇస్తున్నావా, విలువగా అర్పిస్తున్నావా? నీ జీవితంలో ఈ ప్రభుకి విలువైన రీతిలో స్థానం ఇస్తున్నావా? ప్రభు మనకి జ్ఞాపకం చేసినటువంటి మాట, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఈ రోజున ప్రభువుని నువ్వు ఏ చూపుతో చూస్తున్నావు? ఆ ఏముందలే అని ఒక చుట్టంగా, ఒక బంధువుగా, ఒక చిన్న చూపుతో చూస్తున్నావా? పసిబాలుడిగా చూస్తున్నావా? ఆ మనస్సుతో కాకుండా ఈయన సర్వోన్నతుడు, ఈయన గొప్ప దేవుడు, ఈయన రాజు, సమస్తం మీద అధికారం కలిగినటువంటి క్రీస్తు అని నీవు తెలుసుకొని అంగీకరించి ప్రభువుని గౌరవించినప్పుడే నీ స్థితి కూడా హెచ్చించబడుతుంది. నువ్వు మొదటిగా ప్రభువుని హెచ్చించు, ఆయన కూడా నీ స్థితిని హెచ్చిస్తాడు. నువ్వు ఏ విధానంలో ప్రభు పట్ల అభిప్రాయం కలిగి ఉంటావో, ఏ విష ఏ విధానంలో నీ ఆలోచన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తావో, అదే రీతిగా దేవుడు కూడా నీ ఎడల ఆయన నడుచుకుంటాడు. నువ్వు ప్రభువుని హెచ్చించాలి. ఆయన ఉన్నతమైనటువంటి స్థితిని నువ్వు పెంచాలే తప్ప, హెచ్చించాలే తప్ప దిగజార్చకూడదు. పరలోక సైన్య సమూహము వారు ఏం చేశారు? ఒక సైన్య సమూహంగా దిగి వచ్చి గానాలాపన చేస్తూ దేవుని నామాన్ని హెచ్చించారు. ఈ రోజున నువ్వు కూడా అదే చేయాలి. ఈ రోజున గొప్పగా దేవుని చూడాలి, ఉన్నతంగా చూడాలి. నీవు ప్రభువుని హెచ్చించినప్పుడు ఆయన నిన్ను కూడా హెచ్చిస్తాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. ప్రభుని నువ్వు ఘనపరుస్తున్నావా? ప్రభుని హెచ్చిస్తున్నావా? దేవుని నువ్వు ప్రభువుగా చూస్తున్నావా? నీ జీవితానికి, నీ కుటుంబానికి ప్రభువుగా అంగీకరిస్తున్నావా? నువ్వు అంగీకరించాలి. అప్పుడే దేవుడు నీ ద్వారా మహిమ పొందుతాడు. కనుక ప్రభువుని, క్రీస్తుకు నీ జీవితాన్ని అప్పగించి, ఆయనే ప్రభువుగా, రాజుగా నీ జీవితాన్ని అంగీకరించి అప్పగించి ప్రభుకి విధేయులుగా ఉండటానికి పరిశుద్ధాత్మ సహాయం ఎల్లవెల్లా తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఆయన ఇదిగో ప్రభు, నీ మాటలు విన్నటువంటి నీ బిడ్డలు అయ్యా తండ్రి మిమ్మలను ప్రభువుగా అంగీకరించడానికి జీవితంలో, వ్యక్తిగత జీవితంలో, కుటుంబంలో అన్ని విషయాలను మిమ్మల్ని హెచ్చిస్తూ మీకు ఘనత తెచ్చేటువంటి బిడ్డలుగా జీవించే కృప దయచేయమని, రక్షణ లేని వారు రక్షణ పొందుకొని మీకు విధేయులుగా జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థించి అడిగడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.